విదేశాల్లో ఉద్యోగం అంటే చాలు పరుగులు పెట్టేస్తారు, అదేదో కోట్ల కోట్లు వచ్చేస్తాయి అనుకుంటారు. ఇక్కడ లక్షలు అప్పు చేస్తారు, అక్కడేదో అద్భుతమైన ఉద్యోగం అని చెప్పి భావిస్తారు ఈ సినిమాల్ని వాటిని చూసి. అదే సందర్భంలో సినిమాల్లో గల్ఫ్ బతుకులు ఏంటో అని చూపించినా సరే ఇదే నమ్ముతుంటారు. తీరా చూస్తే అక్కడికి వెళ్ళాక అక్కడ పని మనిషే కదా అనుకుంటారు. అక్కడ మనకి మళ్ళీ నేను ఇవాళ రాను, రేపు వస్తాను, లేకపోతే కనుక నాకు బాగాలేదు, ఈ పని నేను చెయ్యను, ఆ పని నేను చెయ్యను అంటే అక్కడైతే ఊరుకోరు. ఆ విషయం తెలియక అక్కడికి వెళ్ళాక అక్కడ చిక్కుబడిపోయాక మా పరిస్థితి ఏంటి అంటూ ఎవరినన్నా అడిగినా అక్కడ దిక్కు మొక్కు ఉండదు. కానీ ఇప్పుడు లోకేష్ వాళ్ళకి ఒక ఆపద్బాంధవుల్లో వచ్చారు. మొన్న ఒక ముగ్గురు ఎడారి ప్రాంతంలో అన్యాయం అయిపోతున్నామంటే రక్షించేటప్పటికి, ఆ తర్వాత ఒక మహిళ అలాంటి పరిస్థితి ఫేస్ చేస్తుందంటే రక్షించేటప్పటికి, ఇప్పుడు ఇంకొక మహిళ తాజాగా అడిగారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట నియోజకవర్గానికి సంబంధించిన కపిలేశ్వరపురం మండలం శివారు వీధి వారిలంక గ్రామానికి చెందిన కాశీ జ్యోతి అనే